జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎక్కడి తల్లిదండ్రు సుతులెక్కడి వారు కళత్ర బాంధవం బెక్కడ జీవుడెట్టి తను వెత్తుచు బుట్టుచు పోవుచున్నవాడొక్కడే పాప పుణ్య ఫలమొందిననొక్కడే కానరాడు వేరొక్కడు వెంటనంటి భవముల్లన యాకృప చూడవయ్య నీ టక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి. హే దశరథతనయ రామచంద్ర భద్రాద్రి రామ, తల్లిదండ్రులెక్కడ, కొడుకులెక్కడి వారు, భార్య చుట్టములెక్కడ, జీవుడెట్టి దో దేహమును ధరించి పుట్టుచు చచ్చుచున్నాడు. పాపపుణ్యములందుటకు తానొక్కడే గాని ఇతరులెవ్వరునూ వెంట ఉం వెంట ఉండరు, ఏదైనానూ వెంటరాదు. కనుక నీ లీలలనే మాయలలో నన్ను బడవేయక పుట్టక గిట్టుట లేకుండా చేసి నన్ను కాపాడుము భద్రాద్రి రామ. పుట్టుట గిట్టుట లేకుండా చేసి నన్ను కాపాడు భద్రాద్రి రామ. హే రామచంద్ర. దొరసిన కాయము కాయముల్ దిమి తోచిన జూచి ప్రభుత్వముల్ సిరుల్ మెరపులుగాగ జూచి మరి మీదినిలోదమతోటి వారు ముందరుగుట జూచి చూచి తెగునాయు విరంగక మోహపాశముల్ దరుగని వారికేమి గతి దాశరథి కరుణాపయోనిధి. దయకు సముద్రం వంటి దశరథ రామ, శరీరము ముసలితనము వచ్చిన తోడనే ప్రభుత్వము సంపదలు మొదలగునవి మెరపుల వలె భావించి తన తోటివారు తనకు ముందుగానే మరణించుటను చూచి మరియు చావు ఎప్పుడు ఎట్లు కలుగునది తెలుసుకొనలేక మోహమును త్రెంచలేక సంచరించు వాని గతి ఏమో ఎవరికిని తెలియదు. స్వామి రామచంద్ర, కాపాడి రక్షించేవాడివి నీవే కదా తండ్రి. ఏమీ తెలియని అజ్ఞానులను అజ్ఞానమును వాపిని భక్తి అనే జ్ఞానాన్ని ప్రసాదించి మమ్ము ఎల్లవేళలా కాపాడి సంరక్షించు పరమేశ్వర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామచంద్ర నమో నమః. సిరిగలనాడు మైమరచి చిక్కిన నాడు దలంచి పుణ్యముల్ పొరి పొరి సేయనైతినని పొక్కిన గల్గునే. గాలి చిచ్చుపై గెరలిన వేళ దప్పిగొని కీడ్పడు వేళ జలంబు గోరి తత్తరమున ద్రవ్వినంగలదే దాశరథి కరుణాపయోనిధి. దశరథ పుత్రుడు అయిన రామ, దయకు సముద్రం వంటివాడ, శరీరమును ముసలితనము వచ్చుట చేత ఇప్పటి వరకు పుణ్యమైన పనులను ఏమీ చేయలేకపోతేనే అని అనేక విధములుగా బాధపడుట చేత ఏమీ ప్రయోజనము ఉండదు. గాలి అగ్ని మీద విజృంభించిన దానిని చూచి ఎగరగొట్టుచున్న వేసవి కాలంలో దప్పికగా ఉన్నదని తత్తరపాటుతో బావిని త్రవ్వుట మొదలు పెట్టినచో లాభం ఉండదు. అందువలన భగవంతునిపై భక్తితో పుణ్యకార్యములను ముసలితనం రాకముందే చేయవలెను. లేని ఎడల తరువాత చింతింపవలసి వచ్చును. హే రామచంద్ర, జీవనమింక బంకమున జిక్కిన మీను చలింపకెంతయుందావున నిల్చి జీవనమిదద్దయు గోరు విధంబు చొప్పడం దావలమైన గాని గురి తప్పని వాడు తరించువాడయా తావక భక్తి యోగమున దాశరథి కరుణాపయోనిధి. దయకు సముద్రం వంటి దశరథ నందన రామ, కొలను యందు నీరింకిన పిదప బురద యందు చిక్కిన చేపపిల్ల కదలక నీటిని నీటిని కోరు విధముగా అసంఖ్యాక కష్టములొచ్చినను ఆ నీ భక్తి యోగముపై మనస్సును లగ్నము చేసి నిన్ను కొలిచినచో తప్పక తరించగలుగును. హే రామచంద్ర, ఎటువంటి కష్టాలైనా దాటించే మహాత్ముడవు నీవే. నిన్ను నమ్మిక ఉన్న వారికి ఎటువంటి ఆపదలు పొడసూపవు కదా స్వామి. సరసుని మానసంబు సరసజ్ఞుడెరుంగును ముష్కరాధముండెరిగి గ్రహించువాడే కొలనేక నివాసముగా గదర్దురం బరయగనే చునెట్టు వికచాబ్జమకరంద సైక సౌరభోత్కరము మిళింద ముందు క్రియ దాశరథీ కరుణాపయోనిధి.
దయాసముద్రుడైన ఓ దశరథ కుమార రామ, సరస్సుని మనస్సును సరసజ్ఞుడే గ్రహించగలుగును, కానీ మూర్ఖుడు గ్రహించలేడు. ఎట్లనగా ఎల్లప్పుడూ కొలను యందే నివసించు కప్ప వికసించిన పద్మముల యొక్క మకరంద వాసనను దూరముగా తిరుగుచుంద తిరుగునదైనను తుమ్మెద వలె అనుభవించలేనట్లుగా నీ మహిమ నీ భక్తులకే తెలియను తండ్రి. నీ భక్తులు కాని వారికి నీ గొప్పతనం, నీ మహిమ ఎలా లభిస్తాయి స్వామి రామచంద్ర? నోచిన తల్లిదండ్రికి తను భవుడొక్కడే చాలు, మేటి చే జాచనివాడు వేరొకడు జాచిన లేదనకిచ్చువాడు, నోరాచి నిజంబగాని పలుకు పలుకాడని వాడు, రణంబులోన మేందాసనివాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. హే రామ, దశరథ దశరథ తనయ, పూర్వపు పుణ్యముల నెరపిన తల్లిదండ్రులకు చేయి చాచి ధనమడుగని కొడుకొక్కడే చాలు. అర్ధులు అడిగిన లేదనని వాడు ఒక్కడే చాలును. నోరు తెరచినచో నిజము పలుకువాడు ఒక్కడే చాలును. రణమునందు వెనుచూపని ధీరుడు వాడే చాలును. అలాంటి కొడుకే కొడుకుగానే మిగిలిన వారు ఎందరు ఉన్నను వ్యర్థమే రామచంద్ర. శ్రీయుత జానకీ రమణ చిన్మయ రూపరమేశ రామ నారాయణ పాహి పాహి అని ప్రస్తుతి చేసి నామనంబునన్ పాయక కిల్బిష వజ్ర విపాటనమందగ చేసి సత్కళాదాయి ఫలంబు నాకీయవే దాశరథి కరుణాపయోనిధి. దశరథపుత్ర దయానిధి, సంపత్కరమైన లక్షణములు గల సీతకు భర్త అయిన వాడా, జ్ఞానముతో కూడిన రూపము గలవాడా రామ నారాయణ పాహి పాహి అని నన్ను రక్షింపమని కోరుచున్నాను స్వామి. నా పాపములను తొలగించి ఎల్లప్పుడూ నా మనసునందే నిలిచి ఉండి నా పాపములను తొలగించి మంచి ఫలమును నాకు ఏమో స్వామి, నిన్నే నమ్మియుంటిని తండ్రి రామచంద్ర, కాపాడి రక్షించు. ఎంతటి పుణ్యమో శబరి, ఎంతటి పుణ్యమో శబరి, ఎంగిలి ఒంటివి వింతగానే నీ మన్ నీ మంతన మెట్టిదో యుడతమే నికరాగ్రన కాంకురంబులన్ సంతసమందజేసితివి. సత్కుల జన్మములేమి లెక్క వేదాంతముగాదని మహిమ.
దాశరథి కరుణాపయోనిధి. కరుణామయుడవైన దశరథరామ, సీతారామ, భద్రాద్రి రామ, నీవు నీచ జాతిలో పుట్టిన నీ భక్తురాలగు శబరి ఎంగిలిని భుజించితివి. ఎంతటి పుణ్యమో ఆమెది. ఉడత దేహమును వేలి గోళ్లతో వే వ్రేలి గోళ్లతో స్పర్శించి దానికి సంతోషము కలిగించితివి. ఎంతటి పుణ్యము చేసినదో ఆ ఉడత. మంచి కులమును పుట్టి కూడా నీ ప్రేమను పొందలేని జన్మములు ఎందుకు స్వామి? నీ మహిమను స్పర్శ స్మరించుటయే వేదాంతము. హే రామచంద్ర, కాపాడి రక్షించు. బొంకని వాడే యోగ్యు డరి పుంజములెత్తిన చోట జివ్వకు జంకని వాడే జోదు రభసంబున నర్తికరంబు సాచినన్ గొంకని వాడేదాత మిము గొల్చి భజించిన వాడే పో నిరాతంక మనస్కుడెన్నగను దాశరథి కరుణాపయోనిధి. హే దశరథ రామ, కరుణాసముద్ర, అసత్యమును పల్కని వాడే ఉత్తమ యోగ్యుడు. శత్రువులు అతి సమీపమునకు చేరినను భయపడని వాడే ధీరుడు. యాచకుడు చేయి చాచిన ఎడల చింతింపని మనస్సు గలవాడే దాత. మేము భయించెడివాడే శంకలేని మనస్సున్నవాడు. రామచంద్ర నమో నమః. భ్రమరము కీటకంబుగొని పాల్పడి ఝాంకరణోపకారి అయి భ్రమరముగా ననర్చునని పల్కుట చేసి భవాది దుఃఖ సంతసమున మెడల్చి భక్తి సహితంబుగ జీవుని విశ్వరూపతత్వమున ధరించుటే మరదు. దాశరథి కరుణాపయోనిధి. కరుణాసముద్రుడవు దశరథరామ తుమ్మెద ఒక పురుగును పట్టుకొని వచ్చి తన ఝంకారముతో తుమ్మెదగా మార్చి తిరుగునట్లు పుట్టుక నుండి చీకటి బాపి జీవుని నీలో కలుపుకొనుటలో విశేషమేమీనూ లేదు కదా. అట్లే నా పాపపు జన్మను నీలో ఐక్యము పొందినట్లుగా జయము రామచంద్ర నమో నమః. రామ జయ జయ రామ. తరువులు పూచి కాయలగు తత్కుసుమంబులు పూజగా భవచ్చరణము సోకి దాసులకు సారములౌ ధనధాన్యరాసులై కరిభట ఘోటకాంబర నికాయులై విరజానది సముత్తరణమునర్చు చిత్రమిది దాశరథి కరుణాపయోనిధి.
దశరథ పుత్ర కరుణానిధి, చెట్లు పూచి కాయలగును. ఆ పువ్వులను నా పాదారవిందం నీ పాదారవిందముల వద్దకు తెచ్చి ఉంచినచో భక్తులకు ధనధాన్యములు కలుగును. చతురంగ బలములు ఏర్పడి విరజానదిని కూడా దాటింపజేయును కదా. అట్లే సంసార రూపమగు విరజానదిని నన్ను కూడా దాటింపు రామా, నన్ను కృతార్థుడను చేయుము. హే దశ దాశరథి రామచంద్ర. పట్టిది భట్టరార్య గురుపాదము లిమ్మైనూర్ధ్వపుండ్రముల్ పెట్టితి మంత్రరాజముడి పెట్టితి నయ్యమ కింకరాలికిం నయ్యమ కింకరాలికిం గట్టితి బొమ్మ మీ చరణ కంజములందు దలంపు పెట్టి పోదట్టితి పాప పుంజముల దాశరథి కరుణాపయోనిధి. హే దశరథ రామ, దయాసముద్రుడా, నేను భట్టరార్కుడను పేరుగల గురువుల పాదములను బట్టి వైష్ణవుడనై నీ చిహ్నమగు నామమును నొసట ధరించి తిని. మంత్రములలో శ్రేష్టమైన రామనామ మంత్రమును అవలంబించి యమభటులను ఓడించి తిని. నీ పాదములనే మనస్సున ధ్యానించుచు పాపములను పోగొట్టుకుంటుని. హే రామచంద్ర, కరుణించి కాపాడుము. ఇది కవి పలికిన మాటలు. భట్టరా భట్టరార్యుడనేటువంటి గురువు గారిని పొందినటువంటి గోపన్న గారు గొప్ప వైష్ణవ భక్తుడు, రాముణ్ణి నమ్ముకొని జీవించినవాడు. ఆయన చెప్పిన మాటలే ఇవి. అల్లన లింగమంత్రి సుతుడత్రిజ గోత్రజుడాదిశాఖ కంచర్ల కులోద్భవుండన ప్రసిద్ధుడనై భవదంకితముగా నెల్ల కవుల్ నుతింపరచించిది గోపకవీంద్రుడన్ జగద్వల్లభ నీకు దాసుడను దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, ఇది ఇవి కూడా కవి వాక్యాలే. భద్రగిరివాస, నేను లింగన మంత్రి పుత్రుడను, ఆత్రేయస గోత్రజుడు గోత్రజుడను, ప్రథమ శాఖ బ్రాహ్మణుడను, ఋక్శాఖవాడను, కంచర్ల వంశీయుడను, నీ భక్తుడనైనా గోప కవీంద్రుడను వాడను. కవులందరూ పొగడగా నా శతకమును నీ కర్పణము చేయుచుంటే నీ గైకొనుము అంటూ భక్తిపూర్వకంగా ఈ దాశరథ శతకాన్ని వ్రాసి శ్రీరామునకు అంకితం ఇచ్చినటువంటి వాడు గొప్ప భక్తుడు, గొప్ప కవి కంచర్ల గోపన్న గారు. ఈ ఇంతటి పవిత్రమైనటువంటి ఈ శతకాన్ని నన్ను పఠింపజేసినటువంటి ఆ రామచంద్రుడికి వేల వేల నమస్కారాలు. నేను చదివి మీరు విని తరించాలని ఆ రామచంద్రుడిని మనసారా కోరుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. హే భద్రాచల రామ నమో నమః. సర్వం నారాయణ చరణారవిందార్పణమస్తు.